ఆరవది చిక్తాన్ ఫోర్ట్. చిక్తాన్ కార్ అని కూడా పిలువబడే చిక్తాన్ ఫోర్ట్ కార్గిల్ జిల్లాలోని చిక్తాన్ గ్రామంలో సింధు నది ఒడ్డున ఉంది. ఈ కోట పదహారవ శతాబ్దంలో నిర్మించబడి తొమ్మిది అంతస్తులు కలిగి శిథిలావస్థలో ఉన్నప్పటికీ ఇప్పటికీ సందర్శకులను ఆకర్షిస్తుంది. ఎనిమిదవ శతాబ్దంలో బాల్టిస్తాన్ యువరాజు తప్తాఖాన్ చిక్తాన్ ప్రాంతంలో ఆశ్రయం పొందాడు. ఈ ప్రదేశం యొక్క అందానికి పూర్తిగా ముగ్ధుడై ఒక కోటను నిర్మించాలని యువరాజు నిర్ణయించుకున్నాడు. అతను ఒక చిన్న రాజభవనాన్ని మాత్రమే నిర్మించగలిగినప్పటికీ బాల్టీ కళాకారులు పదహారవ శతాబ్దంలో ఈ కోటను నిర్మించారు. ఇది శతాబ్దాలుగా రాజవంశాలకు నివాసంగా ఉంది. నిర్లక్ష్యం కారణంగా శిథిలావస్థకు చేరిన చిక్తాన్ కోట ఒకప్పుడు వాస్తుశిల్పి మరియు వడ్రంగి అయిన షింకేల్ చందన్ ఆలోచనాత్మకంగా రూపొందించబడిన అద్భుతమైన నిర్మాణ శైలి. మట్టి మోటాతో కూడిన దూసుకుపోయిన మట్టి మరియు రాతి కట్టడంతో తయారు చేయబడిన కలపను నిర్మాణం యొక్క పైకప్పులకు మద్దతుగా మరియు తలుపులు మరియు కిటికీలకు ఫ్రేమ్ చేయడానికి ఉపయోగించారట. కోటలో తిరిగే గది ఉందని, అది గాలి వీచే మద్దతుతో తిరిగేదని కూడా చెబుతారు. చిక్తాన్ ప్రాంత రాజధానిగా ఈ కోట ఒక ముఖ్యమైన రాజకీయ కేంద్రం మరియు సైనిక కోటగా ఉంది. ఈ ప్రాంతంలో ఉమ్మడి చరిత్ర మరియు సంస్కృతిని అధ్యయనం చేయడానికి ఇది ఒక ముఖ్యమైన ప్రదేశంగా మిగిలిపోయింది. ఏడవది మెహ్రాన్గర్ ఫోర్ట్. భారతదేశంలో అందమైన మరియు అతిపెద్ద కోటలను కలిగిన రాష్ట్రంగా రాజస్థాన్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ముఖ్యంగా జోధ్పూర్లోని మెహ్రాన్గర్ కోట దేశ విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తుంది. కానీ ఈ కోట ఓ శాపాన్ని ఎదుర్కొంటుందన్న విషయం చాలా మందికి తెలియదు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. ఒక మనిషి ప్రాణత్యాగం కారణంగా ఈ అద్భుతమైన కోట రూపుదిద్దుకుందంటే మీరు నమ్ముతారా? చాలా కాలం క్రితం రావ్ జోధా అనే ప్రతిష్టాత్మక రాజు జోధ్పూర్లో ఒక కొండ ప్రాంతాన్ని చూసి ఆకర్షితుడై అక్కడ అద్భుతమైన కోటను నిర్మించాలని ఆశపడ్డాడు. అనుకున్నదే తడవుగా తన సైనికులను పంపి అక్కడ నివసిస్తున్న ప్రజలను ఖాళీ చేయించి ఆ కొండపై తన కలల కోటను పునాది వేశాడు. ఆ కొండపై చిడియావాలే బాబా అని పిలువబడే ఒక వృద్ధ సాధువు పక్షులకు ఆహారం పెడుతూ వాటిని పోషిస్తూ ఆనందాన్ని పొందేవాడు. కానీ రాజు ఆదేశాల మేరకు అతన్ని కూడా సైనికులు బలవంతంగా ఖాళీ చేయించారు. రాజు చర్యలకు తీవ్రంగా కలత చెందిన సాధువు ఆ కొండపై కోటను నిర్మిస్తే ఆ రాజ్యం పదే పదే కరువుతో బాధపడుతుందని శపించాడు. ఈ శాపం గురించి తెలుసుకొని భయానికి గురైన ఆ రాజు చిడియావాలా బాబా కాళ్లపై పడి క్షమాపణ కోరుకున్నాడు. అయితే తన శాపాన్ని వెనక్కి తీసుకోవడం కుదరదని, కానీ కొంతకాలం దానిని ఆపడం సాధ్యమవుతుందని ఒక పరిష్కార మార్గం చెబుతాడు.
రాజ్యానికి చెందిన ఎవరైనా ఇక్కడ ఉద్దేశపూర్వకంగా సజీవంగా సమాధి కావాలని సూచిస్తారు. కానీ అటువంటి మనిషిని వెతకడంలో రాజు విఫలమైనప్పుడు రాజారాం మేఘవాల్ అనే గొప్ప మనసు గల వ్యక్తి తన జీవితాన్ని త్యాగం చేయడానికి ముందుకు వస్తాడు. ఆయనను ఒక పవిత్రమైన రోజున పవిత్రమైన స్థలంలో సజీవంగా సమాధి చేసి దానిపై పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో మెహ్రాన్గఢ్ కోటకు పునాది వేశారు. రాజారాం మేఘవాల్ చేసిన గొప్ప త్యాగానికి నివాళి అర్పించడానికి కోట స్థలంలో అతని సమాధిపై ఇసుకరాయి స్మారక చిహ్నంను నిర్మించారు. ఇక్కడికి వచ్చే సందర్శకులు రాజారాం గొప్పతనం గురించి తెలుసుకునేందుకు వీలుగా సమాధి రాయిపై ఆయన పేరు, ఖననం చేసిన తేదీ, ఇతర సంబంధిత వివరాలను చెక్కారు. రాజకుటుంబాలకు చెందిన మహిళలు తమ భర్తలు మరణించినప్పుడు లేదా తమ సైన్యంపై విజయం సాధించిన ప్రత్యర్థులు చేసే అవమానం గురించి తప్పించుకునేందుకు తమను తాము అగ్నికి ఆహుతి చేసుకుంటారు. దీనినే సతీ అని అంటారు. మెహ్రాన్గఢ్ ఫోర్ట్లో పూల్ మహల్, వెండి కళాఖండాలు, సూక్ష్మ చిత్రాలు, పెయింటింగ్లు వంటి అనేక ఇతర ఆకర్షణలు సందర్శకులను కట్టిపడేస్తున్నాయి. ఇక్కడ అన్ని ప్రదేశాల కంటే సతికి పాల్పడిన మహిళల చేతి ముద్రలు రాజారాం మేఘవాల్ సమాధి పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. ఎనిమిదవది శనివార్ వాడ. దేశంలో ఎన్నో పురాతన కట్టడాలు వాటి చరిత్రకు నిదర్శనంగా ఉన్నాయి. అందులో మహారాష్ట్రలోని అనేక కోటలు వాటి చారిత్రక కథనాలకు ఎంతగానో ప్రసిద్ధి చెందాయి. మహారాష్ట్రలోని పూణేలో శనివారవాడ గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలంటే ఈ కోట మరాఠీల అద్భుతమైన చరిత్రకు సాక్ష్యంగా చెప్పొచ్చు. ఈ కోటను పీష్వా బాజీరావు నిర్మించారట. ఈ కోట అందాన్ని మాటల్లో వర్ణించలేం. ఈ కోటతో మరాఠా వైభవం మాత్రమే కాకుండా అనేక మోసపూరితమైన కుట్రలు కూడా దాగి ఉన్నాయి. ఈ కోట అనేక రహస్యాలతో నిండి ఉంది. ఇది మరాఠా కళాకారులచే క్లిష్టమైన శిల్పాలు, సున్నితమైన డిజైన్లను కలిగి ఉంది. శనివార్ వాడలో ఉత్తరం వైపున ఇరవై ఒక్క అడుగుల పొడవైన ప్రధాన ద్వారం ఉంది. ఇక్కడ మరొక ప్రముఖ ద్వారం మస్తానీ దర్వాజా. ఈ ద్వారాన్ని బాజీరావు సతీమణి ఉపయోగించినట్లు చెబుతారు. ఈ రెండు ద్వారాలు ఉత్తరాభిముఖంగా ఉంటాయి. కిడ్గీ దర్వాజా తూర్పు వైపు ముఖంగా ఉండగా గణేష్ దర్వాజా ఆగ్నేయం వైపు ఉంది. ఇక్కడ అనేక ఆకర్షణీయమైన ప్రదేశాలు ఉన్నాయి. పదహారు రేకులతో తామర పువ్వు ఆకారంలో రూపొందించబడిన ఫౌంటైన్ ఈ వాడలో వెలిసింది. ఇది ఎంతో ఆకర్షణీయమైన ప్రదేశంగా పేరుగావించింది. మరాఠా సామ్రాజ్యం యొక్క గొప్ప సైనిక నాయకుడు పీష్వా బాజీరావ్ వన్ పదిహేడు వందల ముప్పై ఆరులో పూణేలో ఈ కోటను నిర్మించాడు. అక్కడ అతను తన కుటుంబం, అనుచరులతో కలిసి నివసించేవాడు. ఇది పదమూడు అంతస్తుల కోట. ఈ కోట మరాఠా సామ్రాజ్యంలోని పీష్వాల నివాసంగా ఉండేది. బాజీరావు పీష్వా తర్వాత అనేక తరాలు ఈ కోటలో తమ శౌర్య పతాకాన్ని ఎగరవేశారు. ఈ కోటను నిర్మించేటప్పుడు అప్పటి అధికారుల ముందున్న పెద్ద లక్ష్యం భద్రత.
ఈ కోటలో మరాఠా సామ్రాజ్యం గొప్ప పీష్వాల అద్భుతమైన చరిత్రను చూపించేందుకు లైట్ మరియు మ్యాజిక్ షో కూడా ఉంది. వాస్తవానికి ఈ శనివార్ వడలో ఒక భయంకరమైన సంఘటన ముడిపడి ఉందని స్థానికులు చెబుతుంటారు. దీని కారణంగా సూర్యాస్తమయం తర్వాత ఇక్కడికి వెళ్లడం క్రమంగా నిషేధించబడింది. మరాఠా పదవ పీష్వాగా పద్దెనిమిదేళ్ల నారాయణరావు సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు ఈ సంఘటన జరిగిందని చెబుతుంటారు. నారాయణరావు సింహాసనం అధిష్ఠించడం అతని మామ అయిన రఘునాథరావుకు నచ్చలేదట. అందువల్ల రఘునాథరావుని సింహాసనం నుండి తొలగించేందుకు అతనిని హత్య చేశారు. అయితే అప్పటి నుండి నారాయణరావు ఆత్మ ఇక్కడే సంచరిస్తుందని, సహాయం కోసం ఏడుస్తుందని ఇక్కడి వారు చెబుతుంటారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఈ కోటలో భయంకరమైన అగ్ని ప్రమాదం సంభవించి ఆ తర్వాత దాని అవశేషాలు మాత్రమే ఇక్కడ మిగిలాయి. ఈ శనివార్ వాడ గురించి ఒక ఫేమస్ బాలీవుడ్ మూవీలో క్లియర్గా చూపించడం జరిగింది. అదే మూవీయో మీకు తెలిస్తే కమెంట్స్లో తెలియజేయండి. Number nine, Sindhudurg fort. పూర్వం మన భారతదేశాన్ని అనేక మంది రాజులు పరిపాలించారు. అలా పరిపాలన కొనసాగించే సమయంలో వారికి నచ్చినట్టు తమ అభిరుచికి తగ్గట్లుగా కొన్ని కోటలను నిర్మించుకున్నారు. అప్పట్లో సాంకేతిక పరిజ్ఞానం, సరైన పరికరాలు లేకపోయినా వారు కోటలను తీర్చిదిద్దిన విధానాన్ని, వారి నైపుణ్యాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఇలా భారతదేశం మొత్తం నిర్మించబడిన వేల కొద్ది కోటల్లో ఏ ఒక్క కోట ఒకేలా ఉండదు. వేటికవి విభిన్నంగా ఉంటూ పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. నడి సముద్రంలో ఉన్న ఈ కోటను ఛత్రపతి శివాజీ హీరోజీ ఇందుల్కర్ పర్యవేక్షణలో నిర్మించారు. నీటి మధ్యలో కోటగోడలు ముప్పై అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల మందంతో నిర్మించారు. సముద్రపు అలల తాకిడికి కోటగోడలు దెబ్బతినకుండా ప్రత్యేకమైన నిర్మాణ జాగ్రత్తలు తీసుకున్నారు. పదహారు వందల అరవై నాలుగులో ప్రారంభించిన నిర్మాణం పదహారు వందల అరవై ఏడులో పూర్తయింది. సింధుదుర్గ్ ఎన్నో చారిత్రక గాథల్ని వినిపిస్తుంది. కోట మొత్తం యాభై ఎకరాలు విస్తరించి ఉంది. రాజభవన కోటయందు హనుమాన్ మరియు భవానీమాత దేవాలయాలు ప్రధానంగా సందర్శించాల్సిన ప్రదేశాలు. ఛత్రపతి శివాజీ విదేశీ శక్తులను ఎదుర్కోవడానికి తన వ్యూహాత్మక ప్రయోజనంతో శత్రువులను ఎదుర్కోవడానికి ఈ రాతి ద్వీప నిర్మాణాన్ని ఎంచుకున్నారు. ఈ కోట యొక్క అందం సహజ సిద్ధంగా అరేబియా సముద్రం నుండి వచ్చినది. శత్రువులకు కనిపించడానికి వీల్లేని పరిజ్ఞానంతో నిర్మించబడింది. సింధుదుర్గ్ మహారాష్ట్ర యొక్క అత్యంత ముఖ్యమైన సముద్రపు తీరపు కోటల్లో ఒకటి. సింధుదుర్గ్ కోట నలభై రెండు కోట బురుజులతో ఒక విచిత్రమైన కోటగోడతో నిర్మించబడి ఉంది. Number ten, Gingee fort. Gingee fort తమిళనాడులోని విల్లుపురంలో ఉన్న ఒక పురాతన కోట. దీనిని తూర్పు త్రోయ్ అని కూడా అంటారు. ఇది అనేక మంది పాలకులు, ముఖ్యంగా చోళులు, విజయనగర సామ్రాజ్యం, మరాఠాలు మరియు మొఘల్స్ చేతిలో ఉంది. ఈ కోట యొక్క మూలాలు క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నాటివి. చోళ రాజవంశం ఈ ప్రదేశంలో ఒక చిన్న కోటను నిర్మించింది.
విజయనగర సామ్రాజ్యానికి లెఫ్టినెంట్లుగా ఉన్న గింజీ నాయకులు తర్వాత పదిహేను మరియు పదహారవ శతాబ్దంలో కోటను నిర్మించి బలోపేతం చేశారు. పదహారు వందల డెబ్బై ఏడులో ఛత్రపతి శివాజీ మహారాజ్ గింజీ కోటను జయించి దాన్ని మరాఠాలకు వ్యూహాత్మక కోటగా మార్చాడు. పదహారు వందల తొంభైలో మొఘలులు గింజీ కోటను ముట్టడించారు. కానీ ఎనిమిది సంవత్సరాల పాటు మరాఠాలు దాన్ని విజయవంతంగా రక్షించారు. పదహారు వందల తొంభై ఎనిమిదిలో మొఘలులు చివరికి గింజీ కోటను స్వాధీనం చేసుకున్నారు మరియు అది కర్ణాటక ప్రధాన కార్యాలయంగా మారింది. తర్వాత ఈ కోట పదిహేడు వందల యాభైలో ఫ్రెంచ్ వారి చేతుల్లోకి, తర్వాత పదిహేడు వందల అరవై రెండులో బ్రిటిష్ వారి చేతిలోకి వెళ్ళింది. గింజీ కోట ఒక కొండపై ఉంది. ఇది సహజ కోటగా మారింది. ఈ కోట దాని బలమైన గోడలు మరియు వ్యూహాత్మక లేఅవుట్లకు ప్రసిద్ధి చెందింది. అందువల్ల దీనికి ట్రాయ్ ఆఫ్ the east అనే బిరుదు లభించింది. ఇటీవల గింజీ కోటను మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ ప్రతిపాదనలో భాగంగా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాకు నామినేట్ చేశారు. ఇవి భారతదేశంలోని టెన్ మిస్టీరియస్ ఫోర్ట్స్. అందరికీ తెలియని అద్భుత కథలను దాచుకున్నాయి. మీరు ఈ కోటల్లో ఏదైనా సందర్శించారా? మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.